ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము పది మక్క కంకులు తెచ్చుకున్నాం. పది మక్క కంకులు తెచ్చుకుని ఒక కంకి కాల్చుకుందామని ఉంచుకున్నాం. మొత్తం కంకులను పొట్టు తీసి మక్కలు ఒలిచి శుభ్రంగా కడిగి వాటికి ఎల్లిపాయలు, కళ్యామాకు, పచ్చి మిరపకాయలు, జీలకర్ర, ఏ తగినంత ఉప్పు వేసి ఇప్పుడు అందులో కొత్తిమీర, పుదీనా వేసినాం, రుబ్బుకున్నాం. వీటిని మక్కగాయలు ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ కంచుడు పెట్టినాం. అందులో అరకిలో నూనె పోసుకున్నాం. ఇప్పుడు నూనె కాలిన తర్వాత ఇందులో ఇప్పుడు గారెలు వేసుకోవాలి. ఇలా అరిచేతులు వేసుకోవాలి. గుండ్రగా వచ్చి మధ్యాహ్నం రంధ్రం చేసి ఇలా అరచేతులు వేసుకోవాలి. గుండ్రగా వత్తాలి. ఇలా ముక్కుట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది అరిచేతులు వేసుకున్నాం. ఇలా గుండ్రగా పిండి మొత్తం ఇలానే చేసుకుంటూ ముక్కుట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే పెద్ద స్టవ్ మీద అయితేనో మంట పెద్దగా ఉండదు. చిన్న స్టవ్ కాబట్టి చిన్న మంట పెట్టుకొని కాల్చుకుంటే లోపల మంచిగా కాలుతాయి. పెద్దగా పెడితే ఇవి మాడిపోతాయి. కాబట్టి చిన్న మంట పెట్టి కాల్చుకోవాలి. ఇలా మొత్తం పిండిని చేసుకుంటూ గారెలు కాల్చుకోవాలి. ఇలా మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి, ఎందుకంటే కాలాలంటే. ఇప్పుడు ఇవి గారెలు కాలినాయి, తీసి మనం వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు గారెలు కాలినాయి, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం ఇలానే మొత్తం పిండిని కాల్చుకోవాలి. మక్క గారెలు మక్క గారెలు రెడీ అయినాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, గుమగుమలాడుతున్నాయి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది మక్క గారెలు.